ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి మే 10వ తారీఖున ఏ విధంగా ఉండబోతుంది, సింహరాశి వారి జాతకం ఎలా ఉంటుంది, వారికి ఎలా ఉందో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మగ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రము 1వ పాదములలో జన్మించిన వారైతే సింహరాశి కిందకైతే వస్తారండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మనం ముందుగా సింహరాశి వారి గురించి తెలుసుకోవాలంటే వీరు ఏదైనా కానీ ప్రతి దానికోసము తాపత్రయపడుతుంటారు. వారు అభివృద్ధి కోసం కొత్త కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటారు. దూర ప్రయాణాలు ఎక్కువగా వెళ్ళాలని వీరికి ఎక్కువ కోరిక. మనస్ఫూర్తి కలిగించే అంశాలు ఎక్కువగా ఉన్నా ఎక్కువగా వాటిపై ఆసక్తి చూపించరు. వీరైతే మాత్రము మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏదైనా గాంభీర్యంగా ఉంటుంది. వీరి దగ్గర డబ్బు లేకపోయినా ఉన్నట్లుగానే అనుకుంటారు జనాలు. వీరికి ఈ యొక్క మే నెల 10వ తారీఖు నుంచి వీరికైతే ఒక కొత్త అవకాశాలు డబ్బు పరంగా అయితే కొద్దిగా చాలా వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. అయితే మనము సింహరాశి వారికి చూసుకున్నట్లయితే జీవితంలో అమూల్యమైన పరిస్థితులు అయితే కొద్దిగా వస్తాయి. వీరు కుటుంబ పట్ల ఎక్కువగా జాగ్రత్తగా ఉంటారు. స్నేహితుల పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు పరంగా వీరైతే డబ్బులు ఎవరికైనా కానీ అడిగితే వారికి అప్పులు అడ్డముండి ఇప్పించే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల వీరు నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నవి. వీరు ఏదైనా ఒక పని చేసినా కూడా ఆ పని వల్ల వారు లాభపడినా మీరు వల్ల మేమేం లాభపడ్డాం అనే పరిస్థితులకైతే వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి మనం చూసుకున్నట్లయితే వీరు సింహం లాంటి మనిషే, గాంభీర్యంగా మంచిగా నిలబడతారు. కానీ మనస్ఫూర్తి కలిగించే అంశాలైతే వీరికైతే ఎక్కువగా చాలా తక్కువగా ఉంటవి. డబ్బులు ఎంత సంపాదించినా కానీ వీరికైతే డబ్బు కొరత అయితే ఎక్కువగానే ఉంటుంది. వీరు అవతల వారికి ఎంత మంచి చేయాలనుకున్నా అవతల వారు వీరినైతే ఎప్పుడూ నష్టపెట్టాలనే చూస్తుంటారు. వీరైతే మాత్రము నమ్మించి మోసపోతారు, నమ్మక ద్రోహం చేస్తారు వీరిని ఎక్కువగా. వీరు స్నేహితుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో భార్యాభర్తల పరంగా కూడా వీరి మాట అయితే చాలా తక్కువగా వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయినా కూడా వీరు ఎప్పుడు కూడా వారిని ఎప్పుడు ద్వేషించరు. పోనీలే అని అనుకుంటారు, మన వాళ్ళే కదా అని అనుకుంటారు. అందువలన వీరు చాలా జాలి స్వభావం కలిగిన వారని మనం అనుకోవాలి. ఇక సింహరాశి వారికి మనం చూసుకున్నట్లయితే వీరికైతే మాత్రము ఆకస్మిక ధనం అయితే కొద్దిగా లభించే అవకాశాలు అయితే రేపు మే 10వ తారీఖున కలిగే అవకాశాలు అయితే ఉన్నవి. అలాగే నూతనంగా గృహస్థానానికి సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే వ్యాపార విషయాల్లో సంబంధించిన వాటిలలో కానీ వీరైతే ఒక కొత్త గుర్తింపులు అయితే కొద్దిగా వస్తాయి.
వీరికి అవతల వారు మర్యాదనైతే ఇస్తారు. ఎంత గొప్పవారు అయినా కానీ వీరంటే గౌరవిస్తారు. సమాజంలో ఆర్థికంగా, రాజకీయ రంగాల్లో వీరికైతే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ రాజకీయాల్లోకి కొన్ని సమస్యలు కలిగినట్లుగా అయితే వీరు మళ్ళా రానున్న గడియలలో వీరైతే ఒక గొప్ప ఎంత నష్టాలైతే పడ్డారో అందుకు పదింతలుగా ముందుకైతే వెళ్తారు. వీరికైతే కొన్ని కష్టాలైతే తప్పవండి. ఈ సంవత్సరంలో ఆర్థిక వ్యవహారాల్లో కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయని మనం అనుకోవాలి. అయితే మే 10వ తారీఖున అనుకూలమైన సమయాన్ని కానీ, అవకాశాన్ని కానీ వీరు చాలా సద్వినియోగం చేసుకోవాలి. ఏదైనా కొత్త అవకాశాలు వీరి దగ్గరకు వచ్చినా, ఏదైనా కొత్త పనులు ఏదన్నా జరగాలని వీరి దగ్గరకు వచ్చినా వాటిని అయితే ఖచ్చితంగా వీరైతే చేయాలి. అలా చేయటం వల్ల వీరికైతే కొంచెం మంచి జరుగుతుంది. గొప్ప గొప్ప వాళ్ళతో పోటీ పడతారు. సమూజీగా పోటీగా నిలుస్తారు. భగవంతుని దైవ కటాక్షం వీరికి నిండుగా ఉంటుంది. చాలా విషయాలు అనుకున్న స్థాయిలో అనుకూలతలు లేదా భయపడ్డ స్థాయిలో ప్రతికూలతలు ఉండవు. వీరికైతే మాత్రము ఏదైనా కానీ వీరికి సంబంధించిన వాళ్ళు భవిష్యత్తులో రక్షా కవచంగా అయితే ఎక్కువగా నిలుస్తారు. క్రమశిక్షణగా ఉంటారు. అలాగే సింహరాశి వారికి మనం చూసుకున్నట్లుగా అయితే ఈ యొక్క 10వ తారీఖున వీరికైతే ఒక నూతనమైన సర్టిఫికెట్లలో కానీ, పేపర్లలో కానీ కొత్త గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి. ఏదైనా ఒక సంతకాలు పెట్టేటప్పుడు చాలా ఆచితూచి అడుగు వేయాలి. అలాగే నూతనమైన వ్యాపారాల్లో కానీ, నూతనమైన విషయాల్లో కానీ వీరికైతే కొత్త ప్రయత్నాలు జరగబోతున్నాయి. ఆర్థిక లావాదేవీలు మెరుగుపడబోతున్నాయి. రుణ బాధలు ఏదైతే ఉన్నాయో రుణ బాధలు తొలగిపోతున్నాయి. వీరికి రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు కూడా చేతికొచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. కానీ 10 లక్షలు చేతికొచ్చినా కానీ మరుక్షణం చూసేపాటికి రూపాయి కూడా చేతిలో నిలబడదు. 5 రోజులు తిరిగేపాటికి మొత్తం కూడా ఖర్చు అయిపోతుంటవి. వీరిపై నరదృష్టి ఎక్కువగానే ఉందని అనుకోవాలి. లేకపోయినా ఉందని అనుకుంటున్నారు. కాబట్టి వీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. భగవంతుని పూజ చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లుగా అయితే మీకు ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.